Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం బుద్ధవరపు కామేశ్వరరావు గారు రాసిన ధీరజ అనే కథ విందాం. ఈ కథ ప్రజానటి శ్రీమతి జమున గారి స్మరణలో యాభై రెండు మంది కథకులు రాసిన కథలతో వెలువడిన సంకలనంలో ప్రచురితమైన కథ. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం రండి. సాయంత్రం టీవీలో వస్తున్న అత్తాకోడలు సీరియల్ చూస్తున్న పార్వతమ్మ తలుపు చప్పుడు కావడంతో వెళ్ళి తీసింది. ఏడుస్తూ లోపల గదిలోకి వెళ్తున్న కోడలు ధీరజ్ వైపు ఆశ్చర్యంగా చూస్తూ, ఏరా నవీన్, ఏమైంది? మీ ఆవిడ అలా ఏడుస్తూ ఎందుకు వెళ్తుంది? ఆ రిపోర్ట్లు చూసి డాక్టర్ ఏమంది? కొడుకును పట్టుకొని కుదిపేస్తూ అడిగింది పార్వతమ్మ. అమ్మా అది అది అంటూ నసుకుతున్న కొడుకుని, చెప్పరా సన్నాసి, ఏమందా డాక్టర్? కోపంగా అరిచింది. అమ్మా, ధీరజకు పిల్లలు పుట్టే అవకాశం లేదట. పిల్లలు కావాలంటే వేరే మార్గాల్లో ప్రయత్నం చేసుకోమంటున్నారు. అసలు విషయం చెప్పాడు నవీన్. సరిపోయింది, నీకు అప్పుడే చెప్పా, ఈ అనాథ పిల్ల మనకెందుకురా, ఎంచక్క మా తమ్ముడు కూతురు సుధం చేసుకోరా అని. విని చావలేదు. ప్రేమ ప్రేమ అంటూ ఈ దిక్కుమాలిన పిల్లని చేసుకున్నావు. పోనీలే ఇష్టపడ్డావు కదా అని ఊరుకుంటే ఇప్పుడు ఇది గొడ్రాలని కూడా చెప్తున్నావు. అందుకే ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు. మామయ్య కూతురు సుధకో ఇంకా పెళ్లి కుదరలేదు. నువ్వు అంటే ఎగిరి గంతేస్తాడు మా తమ్ముడు చెప్పుకుపోతుంది పార్వతమ్మ. నువ్వు ఉండమ్మా, ఒకసారి ధీరజ అభిప్రాయం కూడా అడుగుతాను, తల్లికి నచ్చ చెప్పే ప్రయత్నం చేశాడు నవీన్. ఇంకా దాన్ని అడిగేదేంట్రా, ఈ కృత్రిమ గర్భాలు గట్రా మన ఇంట వంట లేవు. దీన్ని వదిలేయమని చెప్పడం లేదు. ఇది కూడా మనతో పాటు ఇక్కడే ఉంటుంది, సుధకు పుట్టిన పిల్లల్ని ఆడిస్తూ కొడుకుని రెచ్చగొడుతూ చెబుతుంది పార్వతమ్మ. గదిలో కూర్చొని ఏడుస్తూ తల్లి కొడుకుల సంభాషణ వింటుంది ధీరజ. ఒక్కసారిగా ఆమెకు తన గతం జ్ఞాపకం వచ్చింది. పసితనంలోనే తల్లిదండ్రులను పోగొట్టుకున్న తనను ఎవరో పుణ్యాత్ముడు ఓ అనాథాశ్రమంలో చేర్పించాడు. తను అక్కడే పెరిగి ఇంటర్ వరకు చదువుకుంది. ఆ ఆశ్రమానికి రోజు తన ఆటోలో సరుకులు తీసుకొని వచ్చేవాడు ఈ నవీన్. ఐదు సంవత్సరాల క్రితం మొదలైన ఆ పరిచయం ప్రేమగా మారి పెళ్లి దిశగా అడుగులు వేస్తున్న సమయంలో, నవీన్, నేను అనాథను, ఆస్తులు లేవు, నేను మీ అమ్మగారి అభిమానం పొందగలనా? సందేహంగా అడిగింది తను. ధీరు, అభిమానం సంపాదించడానికి ఆస్తులే అక్కర్లేదు, మాట మంచితనం ఉంటే చాలు, తనకు నచ్చజెప్పాడు నవీన్. ఆ తర్వాత ఆశ్రమ పెద్దల అంగీకారంతో మా ప్రేమ ఫలించి పెళ్లి వరకు వచ్చింది. భర్తతో నట్టింట అడుగుపెట్టిన రోజు నుంచే పార్వతమ్మ సాధింపులు మొదలయ్యాయి. ఆవిడ మేనకోడల స్థానంలో తను వచ్చిందని ఆవిడకు అక్కసు. కాని నవీన్ కోసం అవన్నీ భరించింది తను.
ఏదో ఆలోచిస్తూ ఉండిపోయిన ధీరజ నవీన్ గదిలోకి రావడంతో వాస్తవంలోకి వచ్చింది. ధీరు, అమ్మ చెప్పింది విన్నావు కదా, ఇప్పుడు చెప్పు ఏం చేద్దాం? గదిలోకి వచ్చి భార్యను అడిగాడు నవీన్. ఓ పని చేద్దాం, అత్తయ్య గారు కృత్రిమ గర్భం వద్దంటున్నారు కాబట్టి ఓ అనాథ శిశువుని దత్తత తీసుకుందాం ఆశగా చెప్పింది. అబ్బే, ఎవరికో పుట్టిన బిడ్డ మన బిడ్డ ఎందుకు అవుతాడు ధీరు? నేను కూడా ఎవరికి పుట్టానో తెలియని అనాథనే కదా, మరి నన్నెందుకు పెళ్లి చేసుకున్నావు? అది వేరు, అయినా నీకు పిల్లలు పుట్టే అవకాశం లేదని ఇప్పుడేగా తెలిసింది. చూడు ధీరు, మా తాతకు మా నాన్న ఒక్కడే కొడుకు, మా నాన్నకు నేను ఒక్కడనే. అందుకే అమ్మ మా వంశాంకురం కోరుకోవడంలో తప్పులేదంటాను. నవీన్, నీ మనసుకు నచ్చింది చేయడంలో తప్పులేదు, కానీ వేరొక మనసును నొప్పించి చేయడం పెద్ద తప్పు. సరే, ఇప్పుడు నాకు అర్థమైంది. నువ్వు మీ సుధను వివాహం చేసుకుంటావు, నేను మీకు పుట్టబోయే పిల్లల్ని ఆడిస్తూ అత్తగారి సేవలో తరించాలి, అంతేనా? చూడు ధీరు, నాకు నువ్వు కావాలి, అలాగే నాకు నా ద్వారా పుట్టిన సంతానం కావాలి. ఇక నిర్ణయం నీదే. రేపు ఉదయంలోగా ఏ విషయం ఆలోచించుకొని చెప్పు, కరాఖండిగా చెప్పాడు నవీన్. సరే నవీన్, ఏ విషయం రేపు ఉదయంలోగా చెప్తాను, ఏదో నిశ్చయానికి వచ్చినట్లు చెప్పింది ధీరజ. మర్నాడు ఉదయం నిద్రలేచిన నవీన్కు ధీరజ కనబడకపోవడంతో ఇల్లంతా వెతికిన అతనికి టేబుల్ మీద ఉత్తరం కనబడింది. నవీన్, నీ బాధ నాకు అర్థమైంది. నా ద్వారా నీకు పిల్లలు పుట్టే అవకాశం లేదు. అందుకే నేను నీ జీవితం నుంచి శాశ్వతంగా వెళ్ళిపోతున్నాను. నా కోసం వెతకవద్దు. నీ జీవితంలోకి రాబోయే సుధ జీవితం నాలాగా కాకూడదని, ఆమెకు సంతానం కలగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఎప్పటికీ నీకు ఏమీ కాని ధీరజ. ఉత్తరం చదివిన నవీన్ కాసేపు మౌనంగా ఉండిపోయి కాసేపటి తర్వాత, అమ్మా మావయ్యని రమ్మని చెప్పు చెప్పాడు తల్లితో. ఇంటి నుంచి బయలుదేరిన ధీరజ సముద్రం వైపుగా నడుస్తుంది. నేనెవరి కోసం బతకాలి? తల్లిదండ్రులు ఎవరో తెలీదు, తోడబుట్టిన వారు లేరు, బంధువులు లేరు. ప్రేమించి పెళ్లి చేసుకున్న మొగుడు మోజు తీరాక గొడ్రాలంటూ తన బంధాన్ని వదిలించుకున్నాడు. అనాథగానే పెరిగాను, అనాథగానే పోతాను. నా కోసం కన్నీరు కార్చేవారు ఎవరూ లేరు. అమ్మా సాగరమాత, నన్ను నీ అక్కున చేర్చుకో. పరిపరి విధాలుగా ఆలోచిస్తూ సముద్రంలోకి నడవసాగింది ధీరజ. ఈలోగా, అమ్మా నువ్వు వెళ్ళకమ్మా, వెనక్కొచ్చేయమ్మా, ప్లీజ్ అమ్మా, మమ్మల్ని వదిలి వెళ్ళకు, మాకు భయం వేస్తుంది అంటూ ఎవరో పిల్లలు గట్టిగా అరవడం ఆమె చెవిన పడింది. నన్ను అమ్మా అని పిలిచేవారు ఎవరున్నారు? నాకు అదృష్టం లేకుండా చేశాడు కదా ఆ భగవంతుడు, అంతా నా భ్రమ అనుకుంటూ మరింత లోపలికి వెళ్ళడానికి సమాయత్తం అయింది ధీరజ.
మళ్ళీ అవే పిలుపులు వినబడడంతో అనుమానం వచ్చిన ధీరజ ఓసారి దూరంగా ఉన్న ఆ గట్టు వైపు చూసింది. ఇద్దరు చిన్న పిల్లలు తన వైపు చూస్తూ ఏడవడం ఆమె కంటబడింది. వెంటనే తన ప్రయత్నం విరమించుకున్న ధీరజ ఆ పిల్లల వద్దకు వెళ్ళి, ఏడవకండి నాన్న, అసలు ఏం జరిగింది అని వాళ్ళని బుజ్జగిస్తూ అడిగింది. ఆంటీ, అమ్మ నాన్న ప్రతిరోజు దెబ్బలాడుకుంటారు. నిన్న రాత్రి కూడా నాన్న తాగొచ్చి అమ్మను కొట్టాడు. అమ్మ కూడా నాన్నను కొట్టింది. తెల్లారి లేచి చూస్తే నాన్న నోట్లోంచి నురగలు వస్తున్నాయి. అమ్మ ఆయనను లేపడానికి ప్రయత్నం చేసింది. ముక్కు దగ్గర వేలు పెట్టి చూసింది. అంతే, వెంటనే మమ్మల్ని బీచ్కు తీసుకొని వచ్చి తను వచ్చేదాకా ఇక్కడే ఉండమని అదిగో ఆ నీటిలోకి వెళ్ళింది. వెళ్ళి చాలాసేపు అయింది, ఇంకా రాలేదు ఏడుస్తూ చెప్పాడు ఆ కుర్రాడు. అంతే, జరిగిన విషయం అర్థమైంది ధీరజ్కు. ఊరుకో నాన్న, ఊరుకో తల్లి, మీరేడుస్తున్నారని మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకోమని మీ అమ్మే నన్ను పంపింది. నడవండి, మనం ఇంకో ఇంటికి వెళ్దాం. ఇప్పటి నుంచి నేను ఆంటీని కాను, అమ్మను. ఏది ఓసారి అమ్మ అని పిలవండి. ఉబికి వస్తున్న దుఃఖాన్ని ఆపుకుంటూ వారిని గుండెలకు హత్తుకుంటూ అడిగింది ధీరజ. అమ్మా, నువ్వు కూడా మా అమ్మలా మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోవు కదా? ధీరజ్ను అల్లుకుపోతూ అడిగారు పిల్లలు. లేదర్రా, మీరు నాకు దేవుడిచ్చిన పిల్లలు, నేను మీకు దేవుడిచ్చిన తల్లిని. మనది దేవుడు కలిపిన బంధుత్వం. తనలాగా ఈ పిల్లలు కూడా అనాథలు కాకూడదని కృత నిశ్చయంతో చెప్పింది ధీరజ. కాసేపటికి దూరం నుంచి స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా పేద మరియు అనాథ మహిళలకు ఉచిత కుట్టు మిషన్లు, అలాగే స్వయం ఉపాధికి ప్రభుత్వం కల్పిస్తున్న చక్కటి అవకాశాలు, వివరాల కోసం ఈ వేదిక వద్దకు రండి అని మైకులో వస్తున్న ప్రకటన వినడంతో తన ఇద్దరు పిల్లల్ని తీసుకొని ఆ వైపుగా నడక సాగించింది ధీరవనిత ధీరజ. బంధుత్వాలు కలుపుకొని ముందుకు వెళ్తున్న ఆ ముగ్గురిని చూస్తూ ఆనందంగా వెనక్కి వెళ్ళింది సాగరమాత. ఇదండి బుద్ధవరపు కామేశ్వరరావు గారు రాసిన ధీరజ కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం please subscribe to Mee Kathala Samayam. Thank you.